కొంచెం పని ఉంది.
బయటికి వెళ్ళి.
నాకు కొంచెం బిజీ వర్క్ ఉందండి, మీరు కూర్చొని చేయండి. ఆల్రెడీ అక్కడ మెసేజ్ పెట్టున్నాను అనేసి, మీరు కూర్చొని చేయండి ఇక్కడ.
పక్క ఉంది.
పక్క అంటే నాకు మరి నైట్ మీరు కూర్చొని ఒకసారి ఫేస్ చూస్తాను, చెక్ ఫేస్ ఇది అవుతుంది చూస్తాను, కూర్చోండి ఒకసారి. మీరు చేయండి, నేను డోర్ వేసి పెడతాను. ఎందుకంటే అక్కడ ఇది అవుతుంది, ఆ పనులు నేను వస్తాను.
ఇది బాల కార్మికులకు సంబంధించినటువంటి ఒక పాట. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరవాలు దున్నినానయ్యో. నన్ను కన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడు దూరమయ్యాను, దొరగారి ఎడ్ల కొట్టము కాడికి చేరు వయ్యాను, చేరు అయ్యాను. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరవాళ్ళు దున్నినానయ్యో. వెలుగు పోయి చీకటి కమ్మినప్పుడే ఇంటికి పోతాను, మా అమ్మాయ్య రాకముందే నిద్రపోతాను. సుక్కగూకిన జాముకు ఎడ్ల కొట్టము సూరు కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చే నాటికి నీళ్ళ బాయి కాడుంటా, నీళ్ళ బాయి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరవాళ్ళు దున్నినానయ్యో. పెద్దోళ్ళ బిడ్డలు ఏమి చేసినా ఎంతో ఎంతో ప్రచారం, నేను చేసిన పనులకు ఇచ్చే బిరుదులు ఎంతో వికారం. చదువుకు సంధ్యకు దూరం చేసి దొరకాడుంచకురే, నా గుండెల మీద పుండును చేసి పనికి పంపకురే, పనికి పంపకురే. అమ్మా నాన్న అందరికీ నే దండం పెడుతున్నా, నా బాధను గాథను ఆలోచించని కాళ్ళు మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిర వాళ్ళు దున్ని నానయ్యో. వాళ్ళ ఎడ్లకు ఉలవల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు కాలిన నాకు గుడ్డు కారం ముద్దలు పెడతారే. చిన్న ఒళ్ళుకు చిల్లులు పడ్డా చొక్కా ఒక్కటున్నదే, వాళ్ళ పిల్లల ఒంటికి రంగులు బట్టలు రోజు మారేనే, రోజు మారేనే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకన మేడితో సాలిరవాళ్ళు దున్ని నానయ్యో. నన్ను కన్నా వాళ్ళకు ఏడేళ్ళప్పుడు దూరమయ్యాను, దొరగారి ఎడ్ల కొట్టము కాడికి చేరువయ్యాను, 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 చేరువయ్యాను.
ఫస్ట్ లైక్ డన్ అయిందా లత అంటున్నారు శ్రీనివాసమ్మ గారు. అయిందమ్మా, బాగున్నారా మీరు? ఈరోజు మా మరిది లైవ్లో ఉన్నారు, సాంగ్స్ పాడుతున్నారు. గవర్నమెంట్ స్కూల్ టీచర్ అనమాట, స్కూల్ హెడ్ మాస్టర్ అతను. బాల కార్మిక వ్యవస్థ మీద సాంగ్ సూపర్ అంటున్నారు శ్రీనివాసమ్మ గారు. Thank you so much అండి. ఫస్ట్ లైక్ పాట బాగుంది అంటున్నారు. అవునండి, మా మరిది బాగా పాడతారు. Thank you అమ్మ లైక్ ఇచ్చినందుకు, thank you so much. ఏ ఊరు స్కూల్లో అంటున్నారు. మాది శ్రీకాకుళం జిల్లా దగ్గర స్కూల్లో అండి టీచర్ అతను, స్కూల్ హెడ్ మాస్టర్ అతను.
అమ్మ బాగున్నారా మీరు?
అయిపోయిందా?
బాగున్నాను అంటున్నారు శ్రీనివాసమ్మ గారు. శ్రీకాకుళంలో నా స్కూల్ అంటున్నా. అవునండి. నో వాయిస్ అంటున్నారు. వాయిస్ రావట్లేదమ్మా. వాయిస్ వస్తుంది, మ్యూట్లే లేదు. వాయిస్ క్లియర్ రావట్లేదా? గవర్నమెంట్ స్కూలా అంటున్నారు. అవునండి, గవర్నమెంట్ స్కూలే. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అంటున్నారు. అవునమ్మా, ఉన్నారా? మీరు మొన్న వైజాగ్ కూడా వచ్చినట్టున్నారు కదా, వ్లాగ్స్ అవి పెట్టారు చూశాను. కాకపోతే మేము ఆ టైంలో అయితే వైజాగ్లో లేము, ఇంకా బయట ఊళ్ళో ఉన్నాము. బాలగంగాధర్ తిలక్ అని అంటున్నారు.
వాలంటరీ తీసుకున్నారు. బాల్ గంగాధర్ తిలక్ అని వాలంటరీ తీసుకున్నారు. అర్థం కాలేదమ్మా నాకు. వాళ్ళ వైఫ్ కూడా టీచర్. అవునమ్మా, ఓకే ఓకే. ఆయన పేరు అది అంటున్నారు. అవునా?
కింద వేస్తున్నారు.
అవే కనిపించవు. కూర్చోండి. పాడండి. ఏ, అవసరం లేదు, కొంటానే.
దేశభక్తిగా బాగా.
మీకు ఏ వస్తుంది పాడండి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆవిడ వచ్చి లైవ్లో వచ్చాడు బాగా ఫస్ట్.
ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. ఆ ఆ, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు. ఆ ఆ, త్రివేణి సంగం పవిత్ర భూమి, నాలుగు వేదముల పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలసిన నెహ్రూ, విప్లవ వీరుల వీరమాతనై ముద్దు బిడ్డలగ మురిసే భూమి, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు. ఆ ఆ.
ఎవరో మీ పేరు అడిగారండి, మీ పేరు అడిగారండి, చెప్పండి.
దేశమాతనే తెలిసిన పాట పాడు బాగుంటుంది.
భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, బోసి నవ్వుల బాపూజీ, భలే భలే మా బాపూజీ. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, బోసి నవ్వుల బాపూజీ, భలే భలే మా బాపూజీ. నడుం బిగించి లేశాడు, అడుగులు ముందుకు వేశాడు, పదం పాడుతూ నడిచాడు, గజగజలాడెను సామ్రాజ్యం. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, బోసి నవ్వుల బాపూజీ, భలే భలే మా బాపూజీ. కులమత భేదం వలదన్నాడు, కలసి బ్రతికితే బలమన్నాడు, మానవులంతా ఒకటన్నాడు, మనలో జీవం పోశాడు, మనలో జీవం పోశాడు. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, బోసి నవ్వుల బాపూజీ, భలే భలే మా బాపూజీ. అదైతే ఇంకోటి చూడండి.
దేశమాతనే
అది
దేశభక్తి గీతాలు సూపర్ అంటున్నారు.
ఇంకోటి పాడాలా వద్దా?
పాడు.
జాతీయ పతాకం కోసం మన జాతీయ పతాకాన్ని తయారు చేశారు పింగళి వెంకయ్య గారు. ఆయన్ని కీర్తిస్తూ ఒక పాట. పింగళి వెంకయ్య ధర్మాన జాతీయ జెండా వెలసెనోరన్నా. పింగళి వెంకయ్య ధర్మాన జాతీయ జెండా వెలసెనోరన్నా. కాషాయ రంగు ఇది ఊరన్నా, కాషాయ రంగు ఇది ఊరన్నా, త్యాగానికి ఇది గుర్తు ఓరన్నా. పింగళి వెంకయ్య ధర్మాన జాతీయ జెండా వెలసెనోరన్నా. తేట తెలుపు రంగు ఊరన్నా, శాంతి స్వచ్ఛతకిదే గుర్తన్నా. పింగళి వెంకయ్య ధర్మాన జాతీయ జెండా వెలసెనోరన్నా. తేట తెలుపు రంగు ఊరన్నా, శాంతి స్వచ్ఛతకిదే గుర్తన్నా. తేట తెలుపు రంగు ఊరన్నా, శాంతి స్వచ్ఛతకిదే గుర్తన్నా. పింగళి వెంకయ్య ధర్మాన జాతీయ జెండా వెలసెనోరన్నా. ధర్మచక్రం మధ్య ఉందన్నా, ధర్మ పాలనకిదే గుర్తన్నా. పింగళి వెంకయ్య ధర్మాన జాతీయ జెండా వెలసెనోరన్నా. ఆకుపచ్చ రంగు ఊరన్నా, పాడి పంటలకిదే గుర్తన్నా. పింగళి వెంకయ్య ధర్మాన జాతీయ జెండా వెలసెనోరన్నా, జాతీయ జెండా వెలసెనోరన్నా. రైట్, నమస్తే.
చాలా బాగా పాడారు అంటున్నారు శ్రీనివాసమ్మ గారు. Thank you అమ్మా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తలగాపు కామేశ్వరరావు, ఎస్జిటిగా పనిచేస్తున్నాను. ఎంపీయూపీఎస్, భావనాపురం, మెలియాపుట్టి మండల్, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా.
గాంగ జటాధర భావనలో హిమశైల రూపమే నిలుపుకొని, గాంగ జటాధర భావనలో హిమశైల రూపమే నిలుపుకొని, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని సుఖ జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకి మూల బలం. వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. నమస్తే.
Thank you for your information sir అంటున్నారు శ్రీనివాసమ్మ గారు. చాలా బాగా, చాలా బాగా పాడుతున్నారు సార్ అంటున్నారు. డిన్నర్ అయిందంట. అయిందమ్మా, మీ డిన్నర్ అయిందా? Thank you so much అమ్మా, లైక్ అండ్ సేవ్ సపోర్ట్ చేసినందుకు.